ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాగా పాడుతావా?
అలా కాదు కాదు, I'm not ever bathroom singer.
అది కాదు.
ఈ విధంగా నాకు నేను అంటే that song అదొకటి, తర్వాత శ్రీశ్రీ గారిది పోతే పోని పోని. సో నాకేంటంటే ఎస్పెషలీ ఎప్పుడో కుదరవటమైన పాట నా స్ట్రగ్లింగ్ పీరియడ్లోని it was always there that song.
Oh
So ఆ సాంగ్ నాకు చాలా ఇష్టం.
ఓకే ఓకే బట్ డిటర్మి డిటర్మైన్ చేసేది అంటే స్పష్టం చేసేది రాబోయే జీవితం. నువ్వు ఇందాక మొట్టమొదటి అన్నట్టుగా it was a very positive thinking. అలాగా గడిచిపోయిన దాని గురించి ఆలోచించుకోవడం, ఆ సూపర్ హిట్లను చూసి ఆనందపడిపోయి అందరినీ కూర్చోబెట్టి చూపించడం, ఇవన్నీ కాదు.
మీకు శ్రీశ్రీ గారిది ఇంకో కవిత ఉంటుంది, నిప్పులు చిమ్ముకుంటూ నింగికి ఎగిరిపోతుంటే నిబిడాశ్చర్యంతో వీరే, నెత్తురు కక్కుకుంటూ నేలకునే రాలిపోతుంటే నేలకునే రాలిపోతుంటే నిర్దాక్షిణ్యంతోనూ వీరే.
నిబిడాశ్చర్యంతో వీరే నెత్తురు కక్కుకుంటూ నేలకు నే ఒరిగితే నిర్ నిర్దాక్షిణ్యంగా వీరే. ఎస్,
సో మనుషులు వాళ్ళే ఉంటారండి, వాళ్ళు మారరు, మనమే మారుతాం.
పరిస్థితులు మారుతుంటే
పరిస్థితి మాకు కాదు, మన మైండ్ సెట్ మారుద్ది. వాళ్ళు పొగిడేవాళ్ళు వాళ్ళే ఉంటారు, తిట్టేవాళ్ళు వాళ్ళే ఉంటారు.
కాదు ఇంతే
అదొకే, మనం వెళ్ళిపోతూ ఉండాలి తప్ప మనం ఆలోచించి మనం మారామంటే అక్కడ మొత్తం వెళ్ళిపోతుంది.
అదే కాదు, ఇంత యంగ్ ఏజ్లో నీకు ఇంత ఫిలాసఫీ రావడానికి కారణం ఏంటి?
I read a lot, I read a lot
అవునా? ఓ, నీకు బా నీకు బాగా నచ్చిన వాళ్ళే శ్రీశ్రీ గారు కనిపిస్తున్నారు.
and నాకు ఇష్టం, చాలా చాలా ఇష్టం శ్రీశ్రీ గారు. తర్వాత సిరివెన్నెల గారి సాహిత్యం చాలా ఇష్టం నాకు.
అవునా? Very nice, very nice. అంటే వైజాగ్ వాళ్ళకి నార్మల్గా, మీది వైజాగ్ కదా?
వైజాగ్ అండి, పుట్టి పెరిగినంత.
అవునా? ఏం చదువుకున్నావు నువ్వు నార్మల్గా?
నేనంటే ఇంటర్ పాస్ అయిపోయానండి, BTech first year join అయ్యాను.
okay,
జాయిన్ అయిన తర్వాత కరెక్ట్గా మూడు నెలలు ఫ్రెషర్స్ డే చేస్తారు కదా, ఫ్రెషర్స్ డే అయింది, మిస్టర్ ఫ్రెషర్ ఇచ్చారు నాకు.
అవును,
పట్టుకుని ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళి ఫేస్బుక్ ఓపెన్ చేశా, రామ్మోహన్ గారి మెసేజ్ ఉంది, వచ్చి కలువు అని చెప్పి వచ్చా.
అంతే. Good bye, good bye to BTech.
అంటే కల కలిసేసి మళ్ళీ వెళ్దామని వచ్చా, ఆయన ఉండిపోమన్నారు. ఇంకోటి
అంటే ఏమవుతుంది, అరే మనం చదువు మానేసి వచ్చాము,
అంటే అప్పుడు కూడా వచ్చిన తర్వాత అంటే దీన్ని ఎవరు పట్టించుకోవద్దు, it was just me and it worked out for me, అందరికీ చెప్పట్లేదు అది. సో మా డాడీకి ఈయన ఉండిపోమన్నారు. మా డాడీకి ఫోన్ చేసి డాడీకి ఫోన్ చేసి ఇలా అయింది డాడీ ఉండిపోమంటున్నారు. కాదురా మరి ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అవుతుంది కదా, ఇయర్ వేస్ట్ అయిపోద్దేమో అన్నారు. ఫినిష్ చేస్తే ఇంకో త్రీ ఇయర్స్ వేస్ట్ అయిపోతాయేమో కదా డాడీ అని,
ఫినిష్ చేస్తే.
ఇంకో త్రీ ఇయర్స్ వేస్ట్ అయిపోతే ఏమో కదా అన్న. అంటే మేము ఏం చేసుకుంటాం దాంతో? For me it was always felt opportunity వచ్చింది, have to grab it.
కానీ మీ ఫాదర్ గ్రేట్ ఇక్కడ,
My father was always support అండి.
ఎందుకంటే ఏ ఫాదరు అలా చెప్తే ఒప్పుకోరు. హైదరాబాద్ ticket కొనుక్కుని వచ్చి
So I tell you something, నాకు థర్టీ వన్ ఇయర్స్లోని మా డాడీ దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఒక్క నెగిటివ్ పదం వల్ల ఇది చేస్తాను అంటే నువ్వు చేయగలవు అంటారు. డాడీ నేను సైంటిస్ట్ అయిపోతా, నువ్వు అయిపోతారా?
అంతే.
నెవర్, పర్లేదా ఆలోచించు ఎప్పుడు.
మీ father ఏం చేసేవారు?
He was he was an S B I employee అండి.
S B I.
ఇప్పుడు రిటైర్ అయిపోయారు. He was an S B I employee.
Okay okay mother house wife ఏనా?
House wife.
Okay ఏంటి నువ్వు ఒక్కడివేనా సన్?
నేను ఒక్కడిని అండి.
అవునా, బా ఒకే ఒక్క కొడుకుని కూడా అలాగ ఎక్స్పెరిమెంట్ చేసినందుకు నువ్వు చేయడం కాదు, ముందు వాళ్ళు మెచ్చుకోవాలి నిజంగా.
అదే మా dad is an S B I employee and also is a part time psychologist.
Psychologist అయితే నీ సైకాలజీ బాగా స్టడీ చేశారు చిన్నప్పటి నుంచి,
సైకాలజీ తయారు చేశారంట మోస్ట్లీ స్టడీ చేయడం కంటే
తయారు చేశారు అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ చేశారు, you can do anything అన్నట్టుగా కదా.
yeah యా అంటే చిన్నప్పటి నుంచి instilled lot of self confidence in me. తర్వాత when you come out in to world and if you when you are alone కొంచెం దెబ్బతింటుంది, ఖచ్చితంగా దెబ్బతింటుంది. You have to keep balancing it.
Yes, hundred percent. అయితే అంటే ఇన్ జనరల్గా మీది అంత ఫాదరు బ్యాంక్ ఎంప్లాయ్ అవన్నీ ఒక పద్ధతి, బట్ అసలు ఈ యాక్టింగ్ అనే ఒక ఇది ఎట్లాగ నీకు అంటుకుంది?
నాకు అసలు I I ఎప్పుడు యాక్టర్ అవుదాం అనుకోలేదండి. I always want to become director.
అవును, అది కూడా ఉంది కదా.
సో ఉయ్యాల జంపాలకి నన్ను పిలిచింది కూడా ఏంటంటే, పిలిచినప్పుడు అడిగారు ఏంటి నీకు ఏం ఇష్టం అంటే డైరెక్షన్ ఇష్టం అండి. సో ఏడీగా జాయిన్ అయ్యాను ఏడీగా జాయిన్ అయ్యాను. I was also one of the screenplay dialogue writers. అంటే రామ్మోహన్ గారు ఆయన రాస్తున్నావు బాగా రాయి అని చెప్పి ఆయనే నాతో రాయించి వర్షన్ రాయించి తర్వాత డిస్కషన్లో కూర్చోపెట్టి he did everything మొత్తం అంతా.
ఓ
అదే I was writing very well and he was liking the what I was writing. And అంతా రాసిన తర్వాత అంతా స్క్రిప్ట్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు అటు ఫస్ట్ అందులో హీరోయిన్స్ కోసం చూద్దాం, ఆ తర్వాత హీరో కోసం చూద్దాం అని చెప్పి కొత్త అమ్మాయిలు చాలా మంది ఆడిషన్ చేస్తుంటే I was the only assistant director. So cue dialogues ఇవ్వడానికి ఎవడో ఒకడు ఉండాలి, నువ్వు ఎవరా అనేవారు. ఒక ముప్పై నలభై మందిని ఆడిషన్ చేశారు, అందరికీ క్యూ డైలాగులు ఇచ్చారు.
అబ్బా
అన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఎవరు నచ్చలేదు, నువ్వే బాగా చేస్తున్నావు కదా నువ్వే చేసావు అన్నారు. ఓకే సార్ అన్న. It was as simple as that.
అవునా, అంటే చాలా ఈజీగా అయిపోయింది నీకు పెద్ద స్ట్రగుల్.
ఈజీగా అయిపోయిందంటే ఈ రైటింగ్ ప్రాసెస్ ఇదంతా స్ట్రగుల్ చాలా అయిపోయింది.
అది సపోర్ట్ చేసింది దీనికి
అంటే దానికి ముందు రామ్మోహన్ గారు నన్ను పిలవడానికి ముందు వైజాగ్లోని మేము వంద రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా యాభై రెండు షార్ట్ ఫిల్మ్స్ చేసాం. So for me the thing was, ఇప్పుడు నేను వైజాగ్ దాటి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు, నాకు వేరే ప్రపంచం తెలియదు. I was what I was nineteen years old. అంటే ఇప్పుడు నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ అంటే మొత్తం తిరిగేస్తున్నారు ప్రపంచం అంతా. అప్పుడు వైజాగ్ దాటి కూడా ఎక్కడికి వెళ్ళలేదు నేను. Not even nineteen, when I started short films I was thirteen.
Thirteen
I made my first short film when I was thirteen,
పదమూడేళ్ళకి మొదలెట్టావు.
first short film. ఆ తర్వాత kept on making short films. నాకు ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ వచ్చి ఎక్కడ తిరగాలి, ఆఫీస్ తిరగాలి ఏం తెలియదు నాకు.
అవును,
So I decide I keep making short films until someone recognizes.
ఓ ఆ ఉద్దేశంతోనే మొదలెట్టావు.
మొదలెట్టడం కాదు, ఒక ఏడెనిమిది షార్ట్ ఫిల్మ్స్ అయిన తర్వాత మనకి ఏంటంటే ఫస్ట్ ఏమనుకుంటాం అంటే మనం ఊహించుకునే విధానం ఒకటి ఉంటుంది, ప్రాక్టికాలిటీ ఉండదు, తెలియదు మనకి.
అవును,
అంటే ఇప్పుడు చేసేటప్పుడు ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి ఇవన్నీ తెలియదు మనకి, క్రైసిస్ మేనేజ్మెంట్ ఇవన్నీ తెలియదు మనకి. ఇప్పుడు ఊహించుకోవడం ఒక క్రిస్టోఫర్ వాళ్ళ సినిమాలు ఊహించుకుంటాం. ఇప్పుడు మనం దగ్గర ఉన్న డిజిటల్ కెమెరా పట్టుకెళ్ళి ఫ్రేమ్ పెడితే అలా రాదు అది.
మైండ్లో పిక్చర్ ఉంటుంది, అక్కడ రాదు అది. So once you start making అప్పుడు మనకి ప్రాక్టికాలిటీ వస్తుంది. So after seven eight short films అప్పుడు నాకు అర్థమైంది ప్రాక్టికల్ అంటే. ఈవెన్ షార్ట్ ఫిల్మ్స్ చేయడంలో కూడా ప్రాక్టికాలిటీ అర్థమైంది. అంటే మన దగ్గర ఏముంది ఇప్పుడు. అప్పుడు బాగా డబ్బులు అయితే ఏం లేవు. సో ఈవెన్ నేను, సుభాష్, అమ్మ ప్రొడక్షన్ మేము కలిసి చేసినప్పుడు కూడా when we conceive something to do, మా దగ్గర బడ్జెట్ ఎంత, వంద రూపాయల కంటే ఎక్కువ లేదు, పెట్రోల్ కూడా కూడా సరిపోతుంది. సో ఇప్పుడు వెళ్ళడం, ఎక్కడ లొకేషన్ కావాలి, ఆడి కాళ్ళనే పడేసుకుంటాం, లొకేషన్ ఫ్రీగా తెచ్చుకుంటాం, చేసుకుంటాం, వచ్చేస్తాం.
బట్ what about editing ఎట్లాగా, సౌండ్ ఎలా?
అన్నీ మేమే. ఒక చిన్న కంప్యూటర్ ఉంటుంది, ఇది పెద్ద డెస్క్టాప్ కంప్యూటర్, ల్యాప్టాప్లు కూడా కాదు, పెద్ద డెస్క్టాప్ కంప్యూటర్, ఇంత పెద్ద సిపియు, ఎనభై రూపాయలది ఫ్రంట్ ఏదో మైక్ ఉండేదండి. అందులో డబ్బింగ్ ఒంటి గంటన్నర చెప్పేవాళ్ళం,
సౌండ్ లేకుండా,
ట్రాఫిక్ సౌండ్లు ఉండవు కాబట్టి.
అవును.
అందులోనే ఎడిటింగ్ ఆ ఐదు నిమిషాలు షార్ట్ ఫిల్మ్ రెండర్ పెడితే ఇరవై నాలుగు గంటలు పెట్టేది.
అవును.
ఈలోపు కరెంట్ పోతే మళ్ళీ పెట్టుకోవాలి. మొత్తం అన్నీ మేమే. ఎవరు లేరు. కూర్చొని చేసుకోవడమే, ఇంకా తప్పదండి. If you want to do it, you will do it.
అంటే నీ ఇప్పుడు Yes, కష్టపడేటప్పుడు ఇష్టంగా ఉన్న పని ఎప్పుడు కష్టం అనిపించదు, Encouraging.
కష్టప determined to do it. I tell you I tell you ఒకసారి ఏమైందంటే రెండరింగ్ పెట్టాం. Rendering obviously twenty hours eighteen hours అలా పడుతుంది. పెట్టేసాం. పెట్టేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలే, ఖాళీగా ఉంటాం అని చెప్పి వెళ్ళి రాత్రి రాత్రి ఇంకో షార్ట్ ఫిల్మ్ చేసుకొచ్చాం.
ఇది రెండరింగ్ పెట్టి.
ఆ.